చిత్తూరు జిల్లా వీకోట మండలం కృష్ణాపురం గ్రామంలోని రైతు రఘు పొలంలో నాటిన అరటి చెట్లు అకస్మాత్తుగా నరికిపోయాయి. రైతు రఘు సమాచారం ప్రకారం రాత్రి పదిన్నర గంటల వరకు తన పొలంలో పనులు చేసి వెళ్లినప్పటికీ శుక్రవారం ఉదయం ఐదున్నర సమయంలో అరటి చెట్లు పూర్తిగా నరికి ఉన్నాయని గుర్తించారు. ఈ సంఘటనపై రైతు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రత్యర్థులు, ఇతర కారణాలు ఉన్నాయనే అంశాలపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఫలితాలు త్వరలో వెలువడనున్నాయి.
అరటి తోటను నరికేసిన దుండగులు. కనీసం మూడు లక్షలు నష్టం అని వాపోతున్న రైతు. దయచేసి పై అధికారులు దీనికి తగిన నష్టపరిహారం ఇవ్వాల్సింది ఇవ్వాలని కోరి ప్రార్థిస్తున్న రైతు.
ఏ చెట్లు అంటారా?
कितना आराम से मार लगा है तो ना बताओ।
నా వ్యవసాయ భూమిలో అరటి తోట వేసింటి. నా నాలుగు గంటల వరకు అరటి తోటకి ఎరువులు వేసి మన్నులు దుబ్బి ఐదు గంటల వరకు పట్టే కూలోళ్ళు వచ్చిండ్రి. వెళ్ళిపోతుంది ఇంటికి. నైటు పది గంటలకు వచ్చి ఆవులు కట్టేసి ఇంటికి పోతుంది.
అప్పుడేం జరగలేదా?
అంతటి వరకు ఏమీ లేదు. ఆ తర్వాత నైట్ పన్నెండు గంటలకు పైన ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి అంటి తోటని ధ్వంసం చేసినారు.
మళ్ళీ పొద్దున్న ఎంతసేపు చూసినావు?
కత్తులతో నరికి దొబ్బేసినారు.
సుమారు ఎన్ని చెట్ల వరకు ఉంటాయి స్వామి?
వెయ్యి చెట్లు స్వామి, సుమారు వెయ్యి చెట్లు.
వెయ్యి చెట్ల వరకు ఉంటాయా?
పొద్దున్న ఎంతసేపు చూసినారు?
మార్నింగ్ వచ్చి ఐదున్నరకు నేను చూసినాను.
చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండలం కృష్ణాపురం పంచాయతీ కృష్ణాపురం గ్రామం నందు.
కానీ.